ఆగస్టు పదహైదు నుండి మహిళలకు బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యాన్ని ఆ ఫెసిలిటీ తీసుకొని వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని వినియోగించుకుంటున్నటువంటి మహిళలు, అఫ్కోర్స్ మహిళల సంఖ్య పెరిగింది, దాన్ని వినియోగించుకుంటున్న వాళ్ళు సంతోషమే, వినియోగించుకొనియండి. కానీ అదే సందర్భంలో కొందరి మహిళల ప్రవర్తన శృతిమించిపోతూ ఉంది. వాళ్ళ వ్యవహార శైలి చాలా మిగిలిన వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తుంది, తోటి ప్రయాణికులను కూడా. విచ్చలవిడితనం, సీట్ల కోసం కొట్టుకోవడాల దగ్గర నుంచి పెద్ద చిన్న లేకుండా మొన్నటికి మనం చూసాం. ఒక ఆమె వాళ్ళ తండ్రి వయసు ఆయన కాల్లో చెప్పు తీసుకొని సీట్లు కట్సిపే కచ్చిపేసినానని చెప్పి, నేను కచ్చిపేసి నువ్వు కూర్చున్నావు అని చెప్పి ఎట్లా కొట్టినో చూసాం, ఎంత దారుణం. తాజాగా ఒక మహిళ ఏకంగా కండక్టర్ మీదే దాడి చేసేసిందట. కండక్టర్ వాటర్ బాల్తో కొట్టిందట, పడేసి చేతులతో కొట్టిందట, పట్టి బరికిందట, విచ్చలవిడిగా కొట్టిందట. ఎందుకని? ఆధార్ కార్డు చూపించాలి కదా ఉచిత బస్సు సౌకర్యం కోసం. ఫోన్లో కాకుండా ఆమె ఫోన్లో చూపించిందట. ఫోన్లో కాకుండా ఆధార్ కార్డు ఒరిజినల్ కానీ జిరాక్స్ కానీ చూపించాలని చెప్పి కండక్టర్ అడిగారట. నువ్వు ఫోన్లో చూపించినా కనుక ఏదో అలో చేయండి, పోతే పోనీయండి, ఏముందాడు అంతే. ఆయన అట్లా చూపించమనేసరికి పిచ్చి కొట్టుడు కొట్టిందట. ఇంక ఉల్టా కండక్టర్ ఏమని అన్నాడు అనుకోండి ఆమె, ఇంకా అది ఇంకో పెద్ద కథ అవుతుంది. ఏమనలేరు, వాళ్ళు కొడితే కొట్టించుకున్నారేమో. ఏలూరు జిల్లా నూజివీడు పరిధిలో జరిగిందట. విజయవాడ విద్యాధరపురం డిపో బస్సు విజయవాడ విస్సన్నపేట మధ్య నడుస్తూ ఉందట. నూజివీడులో సాయంత్రం విజయవాడ వెళ్లేందుకు బస్సు ఎక్కిన మహిళను conductor M V Prasad Aadhaar card చూపించమని అడగ్గా ఆమె ఫోన్లో చూపించిందట. కండక్టర్ ఏమో ఒరిజినల్ కానీ జిరాక్స్ కానీ చూపించండి అమ్మా అని చెప్పి అడిగితే, ఒకవేళ అవి మీ దగ్గర లేకపోతే టికెట్ తీసుకోవాలి అని చెప్పి మహిళకు చెబితే ఒక్కసారిగా కోపోద్రిక్తురాలైందట. చేతిలో వాటర్ బాటిల్ ఉంటే టప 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 కండక్టర్ నెత్తి మీద కొట్టేసిందట. అందరితో ఆగకుండా చేతులతో కానీ దాడి చేసి కలబడిందట. మహిళల అదే బస్సులో ఉన్న మిగిలిన మహిళలు ఆ దాడి చేస్తున్న మహిళను అతి కష్టం మీద నిలవరించారట. ఈ గొడవ జరుగుతున్నంతసేపు కొన్నంగుంట వద్దట, ఎక్కడో ఇది మరి కొన్నంగుంట వద్ద బస్సును పూర్తిగా నిలిపేశారట. బస్సులో ప్రయాణికులు ఆ మహిళకు నచ్చజెప్పి కొడుతూ ఉండి ఎడదీసి ఇదంతా చేసి ఆ తర్వాత బస్సు విజయవాడకు బయలుదేరిందట. పెట్టరేగిపోతున్నారు.
నెట్టింట కొన్ని జోకులు పేలుతూ ఉన్నాయి. ప్ర ప్రయాణం మాత్రమే ఉచితం అని చెప్పండి రా బాబు ఈ ఆడోళ్ళకి, ఆ బస్సు కానీ ఉచితమే అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోతారేమో, ఈ బస్సు ఉచితం కదా మా ఇంటి దగ్గర పెట్టిపోయిన డ్రైవర్ మీద దాడి చేస్తారేమో అని చెప్పి నెట్టింట జోకులు పంచులు కూడా పేలుతూ ఉన్నాయి. అర్రర్రే, కొందరు నిజంగానే ఈ బస్సుల సీట్ల కోసం దానికోసం వీళ్ళ కొందరు ఆవేశము ఇలా కథలు చూస్తూ ఉంటే అటువంటి వాళ్ళని చూసి జాలిపడాలా, ఏం మనుషులు రా బాబు స్వామి అనిపిస్తుంది. ఇది అవసరమైన దానికి ఈ కోపం చూపించవచ్చు కదా, అవసరమైన దగ్గర చూపించవచ్చు కదా. ఆ కోపం కాస్త జీవితం మీదనో ఇంకో దాని మీదనో ఎందో రోడ్లో సీటు కోసము బస్సులో సీటు కోసము ఇదని ఇదని ఏం చిల్లర వ్యవహారాలు రా స్వామి.